మా ప్రణీత మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. ప్రణీత, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? సో ఎలా ఉంది? అన్ని పెట్రోల్ బంకుల్లో కూడా ఇదే పొజిషన్ మనకు కనిపిస్తోందా?
ప్రస్తుతం హైదరాబాద్లో ఏ పెట్రోల్ బంక్ చూసినా ఇదే సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే స్ట్రైక్ కాల్ ఆఫ్ అయినట్టు ఒక ఇన్ఫర్మేషన్ అందుతున్నప్పటికీ దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో ప్రెసెంట్ ఇటు సైడ్ మనం చూడొచ్చు, మొత్తం టువర్డ్స్ జూబ్లీ చెక్ పోస్ట్ నుండి మైత్రివనంకి వచ్చేటువంటి రూట్లో ఉన్నటువంటి ఒకే ఒక పెట్రోల్ బంక్ ఇది కాబట్టి భారీగా బార్లు తిరిగినటువంటి వాహనదారులని మనం చూస్తున్నాము. ఆల్రెడీ ఇప్పటికే ఇవాళ ఉదయం నుండి కూడా ఎక్కడ కూడా పెట్రోల్ దొరకట్లేదనేటువంటి ఉద్దేశంతో చాలామంది వాహనదారులు ఈ విధంగా పెట్రోల్ బంకుల వద్ద బార్లు తీరి మరీ పెట్రోల్ కొట్టించుకుంటున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. దాదాపు 3 డేస్ నుండి 3 డేస్ పాటు కూడా స్ట్రైక్కి పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఇటు సైడు కంప్లీట్ ఈ పెట్రోల్కి సంబంధించినటువంటి ఫ్లో అంతా కూడా పూర్తిగా స్టాప్ అయిపోయి ఉందనేటువంటి నేపథ్యంతో మొత్తం ఇక్కడ బార్లు తీరి ఉన్నటువంటి వాహనదారుల దృశ్యాలు ఒకసారి చూడొచ్చు. ఒకసారి సీనియర్ సిటిజన్స్ ఉన్నారు మనతో, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎప్పటి నుండి ఉన్నారు అంకుల్ ఇక్కడ వెయిట్?
అర్ధ గంట నుంచి నిలబడినండి. షాప్ ఉన్నా క్లోజ్ చేసి వస్తాము. అమీర్పేట గోల్డ్ షాప్ ఉన్నది.
ఎందుకు ఈ రోజే ఎందుకు కొట్టించుకోవాలి, రేపు కొట్టించుకోవచ్చు కదా.
ఏదండి మరి మొత్తం పెట్రోలే లేదు, 3 డేస్ బంద్ ఉన్నాయంట. దాని గురించి వెయిట్ చేస్తున్నా గంట సేపు నుంచి. Thank you.
మీరు చెప్పండి, ఎంతసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు?
మేడం, హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నామండి. వచ్చేటోళ్ళు కూడా క్యూ లైన్ ఒక పద్ధతి లేదు, ఏం లేదు, ఎట్లా పడితే అట్లా వస్తున్నారు. ముందు కొంతమంది ముందు ముందు వెళ్ళిపోయి కొట్టించుకుంటున్నారు. వీళ్ళు పెట్రోల్ పంప్ వాళ్ళు ఒక క్యూ పద్ధతి పాటిస్తే కొంచెం అందరికీ మంచిగా ఉంటుంది. ఎవరైతే తొందర వస్తారో వాళ్ళకి ఈజీగా అవుతుంది, వాళ్ళకు కూడా ఈజీగా అవుతుంది, మాకు కూడా ఈజీగా అవుతుంది. ఒక పద్ధతి లేదు, ఏం లేదు, ఇష్టం వచ్చిన వచ్చి కొట్టుకుంటున్నారు. సో అది ప్రాబ్లమ్.
రైట్, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా దాదాపు హాఫ్ అన్ అవర్ పైన నుండి వీళ్ళందరూ ఈ పెట్రోల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. ఒకసారి ఈ యాక్ట్ గురించి వీరికి అసలు అవగాహన ఉందా? ఎందుకు అసలు ఇంత స్కేర్సిటీ ఎందుకు ఏర్పడిందో ఒకసారి వీళ్ళకి తెలుసా? మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే ఈ మొత్తం స్కేర్సిటీ ఎందుకు ఏర్పడింది అనుకుంటున్నారు?
ఏమో తెలియదు కానీ చాలా కష్టమవుతుంది కదా కాలేజ్ పిల్లలకి మాకు.
ఎక్కడ లేదా పెట్రోల్? ఎక్కడ లేదా పెట్రోల్ బంక్స్లో?
ఏడ లేదు, ఈడికే వచ్చినాం, కూకట్పల్లి నుంచి వచ్చినాం.
కూకట్పల్లి నుండి వచ్చారు ఇక్కడ. కూకట్పల్లి నుండి ఇక్కడికి వచ్చి మరి పెట్రోల్ కొట్టించుకుంటున్నారు. ఈ విధంగా చాలా చోట్ల, చాలా జంక్షన్స్ లో పెట్రోల్ బంక్స్ ఓపెన్ ఉన్నప్పటికీ అక్కడెక్కడ కూడా
అంటే ప్రణీత, కొన్ని పెట్రోల్ బంకుల్లో ఆల్రెడీ పెట్రోల్ లేదని కూడా చెప్తున్నారా? పెట్రోల్ ఇప్పటికే అయిపోయిందని కూడా అంటున్నారా?
చాలా చోట్ల, అంటే కేవలం ఇది చాలా పెద్ద పెట్రోల్ బంక్ కాబట్టి ఒక జంక్షన్ లాగా ఇక్కడ ఉంటుంది కాబట్టి చాలా దూరం నుండి ఇక్కడికి వచ్చి పెట్రోల్ కొట్టించుకుంటున్నారు. కానీ రిమైనింగ్ అటు పంజాగుట్ట కావచ్చు, బేగంపేట కావచ్చు, అటు సైడ్ మనం చూస్తే కంప్లీట్ పెట్రోల్ బంక్స్ బయటనే నో స్టాక్ అనేటువంటి బోర్డును కూడా పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూసాము. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంక్ ఓనర్స్ ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఎప్పుడు ఈ సమస్య రీకవర్ అవుతుందో అనేటువంటి విషయాలు ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము.
ఎప్పటి వరకు ఉంటుందండి ఈ విధంగా సిచ్యువేషన్?
ఆల్రెడీ క్లియర్ ఆఫ్ అయిపోయింది. రామదాసు ఉస్కో is the manager.
అంటే మీరు ఇందాక అన్నారు చెర్లపల్లి నుండి బయలుదేరే అని చెప్పేసి, ఎంత టైం పడుతుంది?
బయలుదేరిపోయింది. రావడం 2 అవర్స్ పట్టచ్చు రావడానికి, అంతే అంతే 2 అవర్స్లో అయిపోతుంది. ఇక్కడ ఇదేంటంటే కంపెనీ అవుట్లెట్ వల్ల అందువల్ల ఇక్కడికి వచ్చారు, అదర్వైజ్ the problem ఏం లేదు. కాల్ స్ట్రైక్ ఆఫ్ అయిపోయింది, ప్రోడక్ట్ కూడా సప్లై స్టార్ట్ అయిపోయింది. That's.
Right, అది ఇక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంక్ ఓనర్స్ అయితే ఒకటి చెప్తున్నారు, ఆల్రెడీ స్ట్రైక్కి సంబంధించి ఆల్రెడీ ఒక డెసిషన్ ఇప్పుడే తీసుకున్నారు. సో స్ట్రైక్ కూడా కాల్ ఆఫ్ అయిపోయిందన్నటువంటి వార్తలు వస్తున్నాయి. సో దీంతో మెయిన్ అవుట్లెట్కి సంబంధించి ఈ భరత్ పెట్రోలియంకి సంబంధించి వాళ్ళు చెర్లపల్లిలో ఉంటుంది వాళ్ళ మెయిన్ ఆఫీసు.
రైట్.
సో అక్కడి నుండి ఆల్రెడీ ట్యాంక్స్ కూడా బయలుదేరినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చెప్తున్నారు. ఒకసారి ఇక్కడ జామ్ అయినటువంటి ట్రాఫిక్కి సంబంధించి దృశ్యాలు చూడొచ్చు. దాదాపు మైత్రివనం నుండి టువర్డ్స్ యూసఫ్గూడ చెక్ పోస్ట్ వరకు కూడా ఏ స్థాయిలో ట్రాఫిక్ స్తంభించిపోయిందో ఒకసారి మనం చూడొచ్చు. కేవలం పెట్రోల్ లేదన్నటువంటి దానికి సంబంధించినటువంటి కారణంగానే మొత్తం ఇక్కడ జామ్ అయిపోయినటువంటి దృశ్యాలన్నీ చూడొచ్చు. దారులన్నీ కూడా ఇటువైపు ఫ్లో అంతా కూడా పూర్తిగా పెట్రోల్ బంక్ వైపుకే వస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం.